హాయ్ అండి. మూడు టెంకాయలు ఇంట్లో అయితే కొట్టినాను.
నువ్వు ఆన్ చేసేయడం అనుకునే ఉన్నాను ఏంటి?
అవి వేస్ట్ కాకుండా చూడండి, ఇంట్లో పిల్లలకైతే నేను కొబ్బరి ఒలుగులు చేద్దామని చెప్పేసి వీటిని అయితే తురుముతా ఉన్నాను చూడండి.
సర్లే ఏమో కానీ.
కత్తిపీట ఉంటుంది కదా, దాంట్లో తురిమితే చాలా బాగుంటుంది. ఇది ఇట్లా చూసారు కదా, ఇదైతే నేను కొనుక్కొని పెట్టుకున్నాను.
మరి ఇట్లా ఒకటి పోయి తీస్తే కల్ప పట్టుకోకైతా నేను స్టాండ్ చేసుకుంటే ఎవరితో కలుపులేదు.
చాలా బాగుంటుంది కొబ్బరి ఇట్లా చిప్పులు చిప్పులు తురిమేసేకైతే బాగుంటుంది.
ఏ తీ తీ పర్లేదు.
మనము కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో కాకుండా ఇట్లా కత్తిపీట తీసుకొని వేస్తే కూరగాయలు కట్ చేసేకైనా కొబ్బరి తురిమేకైనా చాలా బాగుంటుంది.
స్టాండ్కి వేసుకోవాలి, వేసుకోవాలి చూడు, కరెంట్ వేసుకొని వేసుకోవాలన్నా.
కొబ్బరి అయితే బాగా నున్నగా వచ్చేస్తుంది చూడండి, బాగా మెత్తగా వచ్చేస్తుంది.
ఉండు, స్టాప్ చేసి ఉండు. తిరగా ట్రైన్ ఇంకా అంతా అయిపోయినాక లాస్ట్లో తీసుకో. స్టాప్ స్టాప్
రఫ్ రఫ్గా కాకుండా బాగా మెత్తగా వచ్చేస్తుంది, మిక్సీ పట్టినట్లుగా ఉంటుంది ఇది. ఇదైతే అయిపోయింది. నేను మూడు టెంకాయలు కొట్టింటి ఇంట్లో, ఆ టెంకాయలు అయితే వేస్ట్ కాకూడదు అని చెప్పేసి నేను దీంతో ఇట్లా చేస్తూ ఉన్నాను. మనము ఫ్యామిలీ కోసము, పిల్లల కోసం, మన భర్త కోసం మనం కష్టపడితే ఏదైనా కూడా
చాలు.
కట్ చేస్తా.
మంచిగానే సాధిస్తాం చూడండి. ఇట్లా ఏదైనా ఇంట్లోనే ఇట్లా చేసి పెట్టేస్తే తింటారు, బయట తిండ్లు తినుకోకుండా హెల్త్ బాగా పెట్టుకోనాలంటే మనము ఇంట్లో అన్నీ బయట తినుకోకుండా చేసేయాల. ఇప్పుడైతే నేను చేస్తాను చూడండి. ఇది ఒక పాత్ర తీసుకొనేసి బెల్లం, కొద్దిగా బెల్లం తీసుకొనల్లా, ఒక కాల్ కేజీ అంతా బెల్లం తీసుకున్నాను నేను. కొద్దిగా నీళ్ళు వేస్తాను చూడండి, ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు అయితే వేసినాను. స్టవ్ మీద పెట్టేసి దీన్ని అయితే బాగా కాగపెట్టేస్తాము. చూస్తారు కదా, ఇట్లా బాగా కాగనింకా అదంతా బాగా కరిగిపోవాలంతానా. బాగా కరిగిపోయేదాకా మనం మంట పెట్టాలా. చూస్తారు కదా, ఇదైతే కరుగుతుంది బాగా. నేనైతే ఇంట్లో ఏదైనా తినాలంటే చేసి పెడతాను. నాకు ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా నేను ఇంట్లోనే చేసిస్తాను. మా ఆయన కానీ పిల్లలు కానీ తినాలా ఇట్లాంటిది అని అడిగితే ఇంట్లోనే చేసిస్తా అంటాను. బయట అయితే ఎక్కడ చూస్తున్నా అంతా బయట తిండ్లు తినేసి హెల్త్ పాడైతుంది కదా అందరికీ, ఎక్కడ చూస్తున్నానో. అందుకోసం బయట చూసి చూసి మనం ఎందుకు బయటకు పంపించాలా తినేకి, ఇంట్లోనే చేసిస్తే మన హెల్త్ బాగుంటుంది, మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది కదా. అందుకోసమే ఇంట్లో అయితే రెడీ చేస్తాను. ఇదైతే పాకం పట్టేసిండేది అయిపోయింది. దాంట్లో వేసేసి కొబ్బరి ఎంతనా ఇది తర్వాత మిక్సీకి అయితే పట్టేసి మిక్సీ పట్టేసి మూసి పెట్టేస్తున్నాను. పిండి కలుపుకుందాం. ఇప్పుడు మైదా పిండి ఉంటుంది కదా, ఓలికి పిండి, అది కలిపేసుకొనేస్తాము. ఇదంతా బాగా జల్లెడ తిప్పేసేయాల. ఒక ప్లేట్లోకి జల్లెడ తిప్పేయాల. గూడ్లు ఉంటాయి, పురుగులు ఉంటాయి, అట్లే మాత్రం వేయకూడదు ఎవరైనా అంతే. మనము చపాతీ పిండి అయినా మైదా పిండి అయినా పురుగు అనేది ఉంటుంది దీంట్లో. గూడు పట్టేసి మనకి ఎంత కావాలంత అయితే ఒక కాల్ కేజీ అంతా తీసుకున్నాను నేను పిండి. ఇది కూడా ఇట్లా కలుపుకొనాల. చిటికెడు పసుపు వేసుకున్నాను నేను, పసుపు వేసే చూపించలేదు, పసుపు వేస్తున్నాను నేను. పసుపు వేస్తే చాలా బాగుంటుంది ఇవి చూసే కానీ మనకి, లేదంటే వైట్ వైట్గా ఉంటాయి, బాగుండలేదు. అంతా కలిపేస్తున్నాను. కొద్ది కొద్దిగానే నీళ్ళు వేసుకునాలా, చాలా మెత్తగా కలుపుకోకూడదు. లాస్ట్లో ఆయిల్ వేసి ఇట్లా కలిపేస్తాము. ఓలికి ఆయిల్ తక్కువే పడుతుంది, మనము కుడాలు అట్లా చేస్తే ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఓలికి అయితే ఒక చిన్న ఒక గిన్నెడైతే చాలు, చాలా బాగుంటాయి ఇట్లా ఓలికి చేస్తే. కొబ్బరి ఓలిగైనా, శనగిత్తనాలు ఓలిగలు, కందిపప్పు ఓలుగులు ఇట్లా ఇట్లయితే కలుపుకొనాల మనం పిండి. ఓలుగు అనేది బాగా వస్తుంది చూసారు కదా.
ఇదైతే ఉండలు కట్టుకొనేస్తాను. ఇంట్లోనే ఒక పూట తినేకైతే మనం ఇట్లా చేస్తే ఆ కొబ్బరి మాడు మూసుకుంటుంది కదా, వర్షం వచ్చేటప్పుడు అంతా ఆరేలేదు, కొబ్బరి ఎండేలేదు, ఊరికే బూదొచ్చేస్తూ ఉంటుంది. అట్లా కాకుండా వేస్ట్ కాకుండా మనం ఇట్లా చేసుకుంటే ఇంట్లో తినేకి అనేది రెడీ అయిపోతుంది. ఇది తీసుకొనల్లా అరటాకు ఉంటుంది కదా, పేపర్ అరటాకు, అది తీసుకునేసి నీట్గా రౌండ్గా కట్ చేసుకున్నల్లా ఓలిగి తొట్టేకి ఇది చాలా బాగుంటుంది. నేనైతే ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాను, ఎటు చేయాలన్నా ఈ అరటాకు అనేది ఉంటే మనకి చాలా బాగా యూస్ అవుతుంది. నీట్గా కట్ చేసుకున్నాం, మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకున్నాం, మనకి పెనుము ఎంత ఉంటుందో అంత కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది ఓలిగి చేసేకి. చూడండి, ఇంకా కొద్దిగా అట్లా కట్ చేసుకొనేస్తాను. చాలా బాగుంటాయి ఓలుగులు. మనం అచ్చం బేకరీలు దిల్పాస్ అని ఉంటుంది కదా, అట్లా ఉంటాయి కొబ్బరి ఓలుగులు. చేస్తే చాలా సూపర్గా ఉంటాయి, పిల్లలకైతే బాగా ఇష్టము. అందుకోసం నేను కొబ్బరికాయలు ఉంది కదా, అందుకోసము వినాయక చవితికి కొట్టిండేటివి నేనైతే ఇట్లా చేసి అయితే ఇస్తాను మా పిల్లలకి. ఓలుగైతే ఇప్పుడు చేసేస్తాను చూడండి. మైదాపిండి కలుపు బాగా నీట్గా కలుపుకుంటే ఓలుగు అనేది బాగా వస్తుంది. నేను నానబెట్టలేదు, చాలా సేపు నానబెట్టలేదు, వెంటనే కలిపేసి వెంటనే చేసేస్తాను. కలిపేటప్పుడే నీట్గా కలుపుకొనేసేయాల. చూసారు కదా, ఇట్లా అన్నీ చేస్తూ ఉంటాను. కానీ నాకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కాళ్ళు నొప్పి వస్తూ ఉంటుంది, నాకు కాలు ప్యాచర్ అయింది కదా అందుకోసము. లేదంటే అన్నీ కూడా పిల్లలకి బయట ఏం తీసుకోకుండా అన్నీ ఇంట్లోనే చేసి ఇచ్చేదాన్ని. కాలు ప్యాచర్ అయినప్పటి నుంచి తగ్గించేస్తున్నాను, ఎందుకంటే చాలా సేపు నిలబడితే నాకు కాలు అనేది నొప్పి వస్తూ ఉంటుంది. అందుకోసము అప్పుడప్పుడైనా చేసి పెడదాం ఇట్లా అని చెప్పేసి చేసిస్తూ ఉంటాను. ఓలుగైతే తట్టేసింది అయిపోయింది. చూడండి, పైన పేపర్ వేసుకోకుండా నేను అట్లే తట్టేస్తూ ఉన్నాను. చాలా బాగుంటాయి, ఒక పూట తినేకైతే పిల్లలకి. ఊరికనే ఎందుకు వేస్ట్ చేసేది కొబ్బరి. ఇంకా పచ్చి కొబ్బరి అంటే మేము కూరలోకి ఎక్కువ వేయము, ఊరికే ఎండబెట్టాల. అందుకోసము మాడు మూసుకుంది కదా, ఎండ అసలు వస్తూ ఉండలేదు, అందుకోసమనే ఇట్లయితే చేసిస్తామని చెప్పి చేస్తూ ఉన్నాను. ఒలిగి చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. దాంట్లోకి నెయ్యి వేసుకొని తినేస్తే వేడివేడిగా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇట్లా బాగా నీట్గా కాల్చుకున్న పచ్చి పచ్చిగా అనేది ఉండకూడదు ఒలిగి. మేమైతే కన్నడలో ఒబ్బట్టు అంటాము, తెలుగులో ఓలిగ అంటారు మీరు.
మొన్న శాతాలు చేసినప్పుడు అంతే, ఎవరో ఒకరు నేను ఉచ్చళ్ళు అని పెట్టింటే అది ఉచ్చులు అనుకున్నారంట. అది తప్పు, అట్లా అనుకోకూడదు. మీరు షాప్లో ఎక్కడికైనా వెళ్ళి ఉచ్చళ్ళు అని అడగండి, ఎవరైనా ఇస్తారు. కన్నడలో అయినా తెలుగులో అయినా ఉచ్చళ్ళు అంటేనే ఇస్తారు. అవి ఉచ్చళ్ళు అంటే మీకు మీకు తెలియదేమో అంతే ఆ భాష. పోయేసి షాప్లో అడగండి, ఉచ్చళ్ళు ఇవ్వండి అని అడగండి, ఇస్తారు వాళ్ళేను. షాప్ వాళ్ళకి తెలిసి ఉంటుంది అన్ని భాషలు కూడా. మీకైతే తెలియకుండా ఇట్లా తప్పుగా అనుకున్నారు ఉచ్చళ్ళు అనేది. ఉచ్చళ్ళు అంటే ఉచ్చులు కాదు అది, ఉచ్చళ్ళు అంటే ఉచ్చళ్ళు తినేది అది. తెలిసిన మీకు? ఊరికనే కామెంట్ చేస్తారు తెలియకుండానే. తెలుసుకోనల్లా మీరు గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది, యూట్యూబ్లో అంతా కొట్టినా కూడా వస్తూ ఉంటుంది. ఉచ్చళ్ళు అని అడిగితే వస్తుంది. మీకు తెలియక మీరు తప్పుగా అర్థం చేసుకోవాలి. చూసారు కదా, ఓలుగైతే అయిపోయింది రెడీగా. చాలా టేస్టీగా ఉంటాయి. మనము ఒక వారం రోజులు పదహైదు రోజులైనా కూడా ఇవి పెట్టుకొనొచ్చు. చూసారు కదా, చెమటలు పట్టేస్తున్నాను నాకు ఇవి రెడీ చేసే తలకే. ఇప్పుడైతే అరట అరటాకు పైన వేసేసి ఇదంతా చూడండి, నెయ్యి మధ్యలో పెట్టుకొనేసి తింటా అంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా అంతే ఇట్లా కొబ్బరికాయలు వేస్ట్ చేయకోకుండా ఇంట్లో మనం చేస్తే మాకు ఇవి పదమూడు అయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.